BhadradriKothagudem జిల్లా టేకులపల్లి మండలంలో మొంథ తుఫాన్ కారణంగా పంటలు దెబ్బతిన్న రైతులను ప్రభుత్వం ఆదుకోవాలని బీజేపీ మండల నాయకులు డిమాండ్ చేశారు. మండల అధ్యక్షులు తేజవత్ చంబునాయక్ ఆధ్వర్యంలో పార్టీ నాయకులు ఎంపీడీఓ, ఎంఆర్ఓ, ఏఓలకు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా నష్టపోయిన వరి, పత్తి, మిర్చి, మొక్కజొన్న పంటలను నాయకులు ప్రత్యక్షంగా పరిశీలించారు. పాత తడికిలపూడి గ్రామానికి చెందిన కొట్టెంబాబు మూడు ఎకరాల వరి పొలం, ఏపూరి సీతయ్యకు చెందిన పన్నెండు ఎకరాల పొలం పూర్తిగా దెబ్బతిన్నాయని తెలిపారు.
కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం రైతుల మొత్తం ఆదుకోవాలని కోరుతున్నాను.
మీ పేరు?
నా పేరు ఏపూరి సీతయ్య. టేకులపల్లి.
ఎన్ని ఎకరాలు ఉంది ఇప్పుడు వరి పొలం? ఇది పన్నెండు ఎకరాలు ఉందా?
పన్నెండు ఎకరాలు ఉంది
మొత్తం పడిపోయింది.
మొత్తం.
యూరియా కోసం పాటలు చెప్పండి.
యూరియా కోసం కూడా ఒక నెల రోజులు తిరిగి కష్టపడి యూరియా కట్టలు తెచ్చి చల్లినా కానీ ప్రయోజనం వచ్చింది, చేతికి రాకుండా పోయిందని చాలా బాధపడుతున్నాను నేను. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సంపూర్ణంగా ఆదుకోవాలని కోరుకుంటున్నాను.
రాష్ట్ర ఆదుకోవాలి.
అలాగే యాసంగి రైతు బోనసు రాష్ట్ర ప్రభుత్వం వేస్తున్నా ఇంతవరకు కూడా వేయలేదు. ఇంకా ఎనిమిది నెలలే కావస్తుంది. రాష్ట్ర ప్రభుత్వం కూడా రైతుల బోనస్ అందరికీ అందించాలని కోరుకుంటున్నాను. రైతులకు ఎలాంటి కష్టం వచ్చినా కానీ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రైతులకు ఆదుకోవాలని మనస్ఫూర్తిగా రెండు రాష్ట్ర కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం కోరుకుంటున్నాను.
ఇంక మాట్లాడు.
మీడియా మిత్రులకు నమస్కారం. ఈరోజు టేకులపల్లి మండల పరిధిలో ఉన్న ఏదైతే మీ పేరు
ఇప్పుడు సీతయ్య.
ఏపూరి సీతయ్య.
ఏపూరి సీతయ్య గారి దాదాపుగా పన్నెండు ఎకరాల వరి పొలము నేలమట్టమైంది. ఏదైతే అకాల తుఫాన్ కారణంగా, ముంత తుఫాన్ కారణంగా మరి అతను చేతికొచ్చిన పంట ఈరోజు నేలపాలు అవడం జరిగింది. మరి రైతులు మొన్నటిదాకా యూరియా కోసం వాళ్ళు లైన్లో నిలబడి చాలా ఇబ్బంది పడ్డ దాఖలాలు ఉన్నాయి. ఎందుకంటే ఇప్పుడు నోటికొచ్చిన అన్నం కూడా ఈరోజు నేలపాలవై ఏదైతే పంట చేతికొచ్చి ఇంకా నెల అయితే కోసే పరిస్థితి ఉంది కాబట్టి ఇప్పుడు నేలపాలై మొత్తం ఆగ ఆగమైపోయింది. కాబట్టి ఏదైతే ఏదైతే వ్యవసాయ శాఖ మంత్రివర్యులు తుమ్మల నాగేశ్వరరావు గారు, అదేవిధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు ఈ విషయాన్ని పరిగణలోకి తీసుకొని ఏదైతే రైతులకు తెలంగాణ రాష్ట్రంలో రైతులకు అందరికీ ఏదైతే ఎంత నష్టం జరిగింది ఏందనేది మొత్తం పాస్ చేసి ఏదైతే కేంద్ర
మా పేరు కొట్టం సూర్యనారాయణ సార్.
ఎంత ఉంది వరి పొలము?
మూడు ఎకరాలు ఉంది మొత్తం, ఇట్లా మొత్తం పడ్డది, మొత్తం నీటి మట్టం అయిపోయింది సార్.
మూడు ఎకరాలు మొత్తం పడ్డదా? ఓకే. మీ ఏ ఊరు వస్తుంది ఇది?
ఇది తడకలపూడి, పాత తడకలపూడి వస్తుంది సార్.
పాత తడకలపూడి, టేకులపల్లి మండలం.
Tekulapalli మండలం, పాత తడకలపూడి.
అందరికీ నమస్కారం. ఈరోజు టేకులపల్లి మండల పరిధిలో ఉన్న పాత తడకలపూడి ఈరోజు రైతుని సందర్శించడం జరిగింది. మరి ఏదైతే అకాల తుఫాను కారణంగా, ముంత తుఫాను కారణంగా మరి రైతుకి అనరాని ఏదైతే చాలా నష్టం జరిగింది, రైతులు పంట చేతికొచ్చిన పంట కూడా ఈరోజు నేలపాలు అవ్వడం జరిగింది. మరి రాష్ట్ర ప్రభుత్వం వెంటనే స్పందించి మరి వాళ్ళ రైతులని వెంటనే ఆదుకోవాలని, అదేవిధంగా ఏదైతే ఓన్లీ వరి పొలమే కాదు, ఇదే టేకులపల్లి మండలంలో మిర్చి తోట కావచ్చు, అదేవిధంగా పత్తి చేను కావచ్చు, చేతికొచ్చిన పంటలు నేలపాలు అవ్వడం జరిగింది. కాబట్టి వెంటనే ఏదైతే వ్యవసాయ శాఖ మంత్రి ఉన్నారో తుమ్మల నాగేశ్వరరావు గారు, అదేవిధంగా ఏదైతే రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు దీంట్లో జోక్యం చేసుకొని వెంటనే ఏదైతే మన భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కలెక్టర్ గారికి ఆదేశాలు ఇచ్చి, ఏదైతే మన మండల పరిధిలో ఉన్న ఎంపీడీఓ గారు కావచ్చు, ఏఓ ఆఫీసర్ కావచ్చు, వాళ్ళందరికీ ఆదేశాలు జారీ చేసి మరి టేకులపల్లి మండలంలో ఉన్న అందరి రైతులకి మరి ఎంత నష్టం జరిగింది ఏందనేది సర్వే జరిపి ఏదైతే రైతులకు అండంగా ఉండి వాళ్లకు నష్టపరిహారం కట్టి ఇవ్వాలని కోరుకుంటూ ఈరోజు బీజేపీ మండల నాయకులు మన మండల అధ్యక్షులు ఏదైతే ధరావత్ శంభు నాయక్ ఆధ్వర్యంలో మేము తేజావత్ శంభు నాయక్ ఆధ్వర్యంలో ఈరోజు మేము ఇక్కడ రావడం జరిగింది.
మండల అధ్యక్షులు తేజావత్
మరి ఈ కార్యక్రమంలో మరి సీనియర్ నాయకులు ధరావత్ సింగ్ గారు, అదేవిధంగా మండల ప్రధాన కార్యదర్శి సురేష్ నాయక్, కిసాన్ మోర్చా మండల అధ్యక్షులు రామ్దాస్ నాయక్ గారు, అదేవిధంగా అందరం మేము పాల్గొనడం జరిగింది. మరి మండలంలో ఎక్కడెక్కడ పంట నష్టం జరిగింది అనేది మా బీజేపీ పార్టీ తరఫున మేము తిరుగుతూ ఉన్నాం. దయచేసి ఏదైతే రైతులకి మీరు అండగా నిలబడాల్సిన అవసరం ఉంది కాబట్టి మీకు అందరికీ తెలుసు అకాల తుఫాను ఏ విధంగా వచ్చిందో తెలుసు కాబట్టి ఈ విషయాన్ని రాష్ట్ర ప్రభుత్వం వెంటనే జోక్యం చేసుకొని రైతులకు అండగా నిలబడి వాళ్ళను ఆదుకోవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులకు ధన్యవాదాలు. Thank you.
B J P demand చేస్తుంది.